రైట్, ఇక ఎన్నికల్లో ఫైట్ చేయడం, గెలవడం తన రక్తంలోనే ఉందని danamnagender అన్నారు. ఎమ్మెల్యే అనర్హత వేటు అంశంపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే danamnagender స్పందించారు. రాజీనామా ప్రస్తావన ఇంకా రాలేదని, ముఖ్యమంత్రి ఆదేశిస్తే ఇక రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానన్నారు దానం. ఎన్నికలు కొత్త కాదని, ఇప్పటికే 11 ఎన్నికల్లో కొట్లాడిన చరిత్ర తనకు ఉందన్నారు danamnagender. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం, చెప్పండి, danamnagender తీసుకుపోయే స్టాండ్ ఎలా ఉండబోతుంది? ప్రస్తుతం అక్కడ ఆయన క్యాడర్లో ఎలాంటి పరిస్థితి ఉంది?
ఖైరతాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే danamnagender పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మనకు తెలుసు, danamnagender 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి ఏదైతే జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే 2024 ఎంపీ ఎన్నికల్లో కూడా సికింద్రాబాద్ అభ్యర్థిగా కాంగ్రెస్ బీఫామ్పై పోటీ కూడా చేయడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో దానం నాగేందర్పై ఇప్పటికే అనర్హత పిటిషన్ని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు వేయడం కూడా జరిగింది. అటు సుప్రీంకోర్టు కూడా ఇప్పటికే ఏదైతే స్పీకర్పై పలుమార్లు కాస్త అసహనం కూడా వ్యక్తం చేసి ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాలని కూడా కోరడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో స్పీకర్ కూడా పార్టీ ఫిరాయించినటువంటి 10 మందిపై ఇప్పటికే ఏదైతే విచారణ కూడా కొనసాగించారు. కానీ danamnagender నుంచి ఇప్పటివరకు ఏదైతే స్పీకర్ ఇచ్చిన నోటీసులకు ఇప్పటికి ఎలాంటి రిప్లై రాలేదు. సో ఈ నేపథ్యంలో danamnagender అంటే ఖైరతాబాద్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తుందా, అనర్హత పిటిషన్ పడుతుందా, వేటు పడుతుందా, లేదంటే danamnagender రాజీనామా చేస్తారా, ఇలాంటి అనేక వార్తలు ఏదైతే రాజకీయ వర్గాల్లో మనకైతే వినిపిస్తున్న నేపథ్యంలో ఈ రోజు danamnagender పలు కీలకమైనటువంటి వ్యాఖ్యలు, ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. సో ఎన్నికల్లో ఫైట్ చేయడం, ఎన్నికల్లో గెలవడం తన రక్తంలోనే ఉందని, తనకు కొత్తేమీ కాదని చెప్పి కూడా danamnagender ఈరోజు ఏదైతే ఖైరతాబాద్ నియోజకవర్గంలో శంకుస్థాపన, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసినటువంటి సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు కూడా చేయడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో danamnagender ఈ రోజు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి అనేది ఒక చర్చ అయితే ఇటు గాంధీ భవన్ వర్గాల్లో, రాజకీయ వర్గాల్లో అయితే ఒక చర్చ అయితే మొదలైంది. సో danamnagender మాట్లాడుతూ ఏదైతే రాజీనామా ప్రస్తావన అయితే ఇప్పటికైతే రాలేదు, కానీ cmrevanthreddy ఆదేశిస్తే తాను రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమని చెప్పి కూడా danamnagender చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే ఎన్నికలు తనకు కొత్తేమీ కాదు, ఇప్పటికే 11 సార్లు ఎన్నికల్లో తాను పోటీ చేశానని చెప్పి కూడా danamnagender చాలా క్లియర్ కట్గా చెప్పడం కూడా జరిగింది. ఇక అనర్హత విషయం సంబంధించిన అంశంపై కూడా మాట్లాడుతూ కూడా సుప్రీంకోర్టులో ఆ కేసుకు సంబంధించినటువంటి కేసు నడుస్తుంది. సో దానికి సంబంధించిన వాదనలు కూడా నడుస్తున్నాయి, నా తరపు నుంచి కూడా వాదనలు వినిపిస్తున్నారని చెప్పి కూడా danamnagender చాలా క్లియర్ కట్గా చెప్పారు. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వచ్చినప్పటి నుంచి కూడా danamnagender రాజీనామా చేస్తారు అనే వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో ఇటీవలే కూడా danamnagender ఖచ్చితంగా రాజీనామా చేస్తారు, అనర్హత పిటిషన్ వేటు పడితే ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ టర్మ్ ఉందో 2020 వరకు ఆ టర్మ్ వరకు కూడా పోటీ చేసే అవకాశం ఉండదు. అదే రాజీనామా చేసినట్టయితే రాజీనామా స్పీకర్ యాక్సెప్ట్ చేస్తే ఖచ్చితంగా ఈ ఉప ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో danamnagender అనర్హత వేటు కంటే కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు అనేక సందర్భాల్లో కూడా వార్తలు వినిపించాయి. కానీ దీనిపై ఇటు పార్టీలో కానీ మరి ప్రభుత్వంలో కానీ ఎలాంటి చర్చ జరగలేదు. సో ఈ నేపథ్యంలో danamnagender మాత్రం పదే పదే ఇలాంటి లీకులు ఇస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా చాలా క్లియర్ కట్గా రాజీనామా చేయడానికి తాను సిద్ధం, పోటీ చేయడానికి తాను సిద్ధం, ఖచ్చితంగా పోటీ చేస్తే కూడా గెలుస్తాను, ఎందుకంటే తనకు రాజకీయాల్లో ఫైట్ చేయడం, పోటీ చేయడం కొత్త ఏం కాదని చెప్పి కూడా danamnagender చెప్పారు. మరి దీనిపై పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో అటు పీసీసీ నుంచి కానీ సీఎం నుంచి కానీ ఎలాంటి రియాక్షన్స్ వస్తాయనేది కూడా చూడాల్సి ఉంటుంది. Sairam.
Right, thank you Azeem.